నమస్తే, welcome to TV999 news. Jaganmohan Reddy ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం కాపీ కొట్టి పేర్లు మాత్రమే మార్చింది. కానీ పథకాలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమైంది ఇప్పటి కూటమి ప్రభుత్వం అని ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లోని ఏ కుటుంబ సభ్యులను అడిగినా వారికి కూటమి ప్రభుత్వం అందిస్తున్న తల్లికి వందనం పథకం గురించి తెలియదు. కానీ ఇప్పటికీ జగనన్న అద్భుతంగా అమలు చేసిన అమ్మఒడి మాత్రమే అందరి హృదయాలలో బలంగా నాటుకుపోయింది. అది మా జగనన్న బ్రాండ్ అని వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మరియు శాసన మండలి సభ్యులు శాసనసభలో ప్రభుత్వం ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ప్రశ్నించడం జరిగింది.
రోజుసేపు తల్లికి వందనం. అసలు తల్లికి వందనం ఎక్కడి నుంచి పుట్టింది అధ్యక్ష? మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మానస పుత్రిక అమ్మ ఒడి నుంచి ఈ తల్లికి వందనం పుట్టింది అధ్యక్ష. 40 ఏళ్ల ఇండస్ట్రీ ఈరోజు ఏమైపోయింది అధ్యక్ష? పేర్లు మార్చుకోవాలా, కాపీలు చూసుకొట్టాలా, పేర్లు మార్చుకోవాలా, పథకాలు పెట్టాలా? సార్ అట్లనే చేశారు అధ్యక్ష. ఎలక్షన్ల క్యాంపెయిన్ తల్లికి వందనం, తల్లికి వందనం అధ్యక్ష. ఇప్పుడు తల్లికి వందనం వస్తే అధ్యక్ష ఉండండి. ఇప్పుడు తల్లికి వందనం అధ్యక్ష పేరు మార్చుకున్నారు అధ్యక్ష, చాలా బాగుంది, నో ప్రాబ్లం. మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకా ముందు తీసుకోవడం కోసం తల్లికి వందనం పెట్టున్నారు. కానీ తల్లికి వందనం అంటే ఎవరు తెలియదు అధ్యక్ష. అమ్మఒడి అంటే అందరూ తెలుస్తుంది అధ్యక్ష. ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఇంటింటికి పోతే తెలుస్తుంది అధ్యక్ష, ఏంది తల్లికి వందనము, ఏంది అమ్మఒడి అని అధ్యక్ష. అధ్యక్ష.